అందరికీ నమస్కారం. Welcome to Devotional Voice. హిందువుల ప్రధాన పండుగల్లో విజయదశమి ఒకటి. మరి విజయదశమి రోజు ఎలాంటి పూజలు చేయాలి, sharannavarathrulలో అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. విజయదశమి దసరాగా పిలువడే ఈ పర్వదినం ముందు 9 రాత్రులు అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఇక తొలి 3 రోజులు పార్వతీదేవిగా, ఆ తర్వాత 2 రోజులు లక్ష్మీదేవిగా, తర్వాత 3 రోజులు సరస్వతీదేవిగా ఆరాధిస్తూ ఉంటారు. నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే 10 జన్మల పాపాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. ఇక sharannavarathrulu నవదుర్గల అలంకారంలో పరాశక్తిగా దర్శనమిస్తుంది అమ్మవారు. అయితే మొట్టమొదటి రోజు ఏ విధంగా అమ్మవారిని అలంకరించుకోవాలో తెలుసా? నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు త్రిశూలధారిణి అయిన హిమవంతుని కుమార్తెగా, శైలపుత్రిగా నందివాహనంపై భక్తులకు దర్శనమిస్తుంది. శైలపుత్రిదేవికి పాడ్యమి రోజు విశేషంగా సమర్పించే నైవేద్యం పులగం. తొలి రోజు భక్తి శ్రద్ధలతో అమ్మను పూజించి పులగం నివేదించిన వాళ్ళందరికీ కూడా తల్లి సకల శక్తి సామర్థ్యాలను, యశస్సును అందిస్తుంది. ఇక రెండవ రోజు పరాశక్తి బాలా త్రిపుర సుందరీదేవి. ఈమె అలంకరణలో భక్తులకు దర్శనమిస్తుంది. రెండవ రోజు త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత, షోడశ విద్యకు అధిష్టాన దేవత. అందుకే ఉపాసకులందరూ కూడా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తూ ఉంటారు. అందుకే ఈ రోజున 2 నుంచి 10 ఏళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేస్తూ ఉంటారు. అలాగే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఇవన్నీ కూడా ఆ అమ్మవారు అయిన త్రిపుర సుందరీదేవి ఆధీనంలోనే ఉంటాయి. సత్సంతానాన్ని అనుగ్రహిస్తుంది. అభయహస్త ముద్రతో అక్షమాల ధరించిన జగన్మాతను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి. ఇక మూడవ రోజు వేద స్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూల శక్తి గాయత్రి మంత్రం. మూడో రోజు ముక్త, విద్రుమ, హేళ, నీల, ధవల వర్ణాలు కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది ఆ అమ్మవారు. ఇక గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మ జ్ఞానం కలుగుతూ ఉంటాయి. ఆ అమ్మవారి మంత్ర జపంతో చతుర్వేద పారాయణ ఫలితం కూడా లభిస్తుంది. ఇక ఈ మంత్రాన్ని జపిస్తూ అమ్మను ధ్యానిస్తే ఆమె కృప మనపై ఉంటుంది. ఇక నాలుగవ రోజు త్రిపురాత్రయంలో లలితాదేవి. ఈమె రెండో శక్తి, దేవి ఉపాసకులకు ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపంలో ఐదో రోజున దర్శనమిస్తుంది అమ్మవారు. లక్ష్మీ సరస్వతులు ఇరువైపులా నిలబడి వీంజామాల వీస్తుండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువుదీరుతుంది.
చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి అమ్మవారు భక్తులకు వరాలిస్తుంది. లలితాదేవి విద్యా స్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది అందరికీను. దేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చేయాలి. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి ఆ లలితాదేవి అమ్మవారు. ఇక ఐదవ రోజు sharannavarathrulలో మూలా నక్షత్రానికి చాలా విశిష్టత ఉంటుంది. అయితే జగన్మాత చదువుల తల్లి సరస్వతీదేవి రూపంలో దర్శనమిచ్చే రోజు. బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతీదేవిని పురాణాలు అభివర్ణించాయి. ఇక శ్వేత పద్మాన్ని ఆసనంగా అధిష్ఠించి వీణ, దండ, కమండలం, అక్షమాల ధరించి అభయ ముద్రతో భక్తుల అజ్ఞాన తిమిరాలను దూరం చేస్తుంది ఈ అమ్మవారు. త్రిశక్తి రూపాల్లో సరస్వతి మూడో శక్తి రూపం. ఇక ఆరవ రోజు అమ్మవారు అయిన ఆ అన్నపూర్ణాదేవి. ప్రాణకోటికి జీవనాధారం అన్నమే కదా. అందుకే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అని పిలుస్తూ ఉంటాం. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన దేవత ఆ అన్నపూర్ణాదేవి. ఈ తల్లిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధి, ఐశ్వర్య వృద్ధి కలుగుతాయని భక్తులందరి నమ్మకం. ఇక ఏడవ రోజు రెండు చేతులలో మాలలను ధరించి అభయవరద హస్త ముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. మహాలక్ష్మి సర్వమంగళకారిణి, ఐశ్వర్య ప్రదాయిని, అష్టలక్ష్ముల సమిష్టి రూపమే ఆ మహాలక్ష్మి. డోలాసురుడు అనే రాక్షసుణ్ణి వధించి శక్తి త్రయంలో మధ్యశక్తి మహాలక్ష్మిని ఉపాసిస్తే గనక ఫలితాలు త్వరగా వస్తాయి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవాల్లోనూ ఉండే లక్ష్మీ స్వరూపం దుర్గాదేవే అని చండీ సప్తపతి చెప్తోంది. ఇక ఎనిమిదవ రోజు దుర్గతులను నివారించే పరాశక్తి దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. ఈ అవతారంలో దుర్గముడనే రాక్షసుణ్ణి అమ్మవారు సంహరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. పంచ ప్రకృతి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గారూపం. ఇక ఈ అమ్మవారిని ఎర్రని వస్త్రం సమర్పించి ఎర్రటి అక్షతలు, ఎర్రటి పుష్పాలతో అమ్మను పూజిస్తే ఆ అమ్మ దీవెనలు ఎప్పుడూ మనపై ఉంటాయి. ఇక తొమ్మిదవ రోజు నవరాత్రుల్లో మహిషాసుర మర్దినిని మరో ఉగ్ర రూపంగా భావిస్తూ ఉంటారు. మహిషాసురుడిని సంహరించిన అశ్వయుజ శుద్ధ నవమిని మహర్నవమి అని పిలుస్తూ ఉంటారు. సింహవాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలను ధరించిన చండి సకల దేవతల అంశాలతో మహాశక్తి స్వరూపంగా దర్శనమిస్తుంది. ఈ తల్లిని పూజిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మహిషాసుర మర్దిని ఆరాధన వల్ల భయాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. సర్వ కార్యాల్లో ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.